అందరికీ నమస్కారం. నేను మీ Lavanya. Welcome back to our channel. సాధారణంగా మనం మైదాతో చేసినటువంటి సేమ్యాలే ఎక్కువ వండుతూ ఉంటారండి. చాలామంది చూసాను నేను, పిల్లలకి ఎక్కువ పెడుతూ ఉంటారు వాళ్ళకి. సో ఇలా మీరు ఒకసారి అవైలబుల్లో ఉంటే మాత్రం తప్పకుండా కొర్రల సేమియా, ఇలాగ సామలు, చాలా మిల్లెట్స్తో చేసినటువంటి సేమియాలు మనకి ఈజీగా ఇప్పుడు అన్ని చోట్ల అవైలబుల్లో ఉంటున్నాయి. తీసుకొచ్చి ఇలా పొడి పొడిగా పిల్లలకి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత బాగుంటాయి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోతారండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని అవి వేగిన తర్వాత మనము ముందుగా సిద్ధం చేసుకున్న పల్లీలు, శనగపప్పు వేసి దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మనం దోరగా వేపుకోవాలి. తర్వాత ఒక్క స్పూను పసుపు వేసుకొని వేగిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటరు యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకున్నారంటే అది ముద్దగా అయిపోతుంది, పొడి పొడిగా రాదు. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని నేను హాఫ్ ప్యాకెట్ సేమియా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత సేమియా అంతా వాటర్లో కలిసేలాగా బాగా కలపాలండి. మీరు ఇది కొంచెం కష్టం అనిపిస్తే సేమియాని బాగా వాష్ చేసి కూడా ఇలా పోపులో వేసి మధ్య మధ్యలో వాటర్ చల్లుకుంటూ మూత పెట్టి స్లో కుక్లో కానీ కుక్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. చివరిగా లెమన్ పిండుకున్నారంటే ఇంకా లెమన్ సేమియా లెమన్ రైస్ లాగా అసలు లెమన్ సేమియా అసలు the perfect అండి, ఫస్ట్ ప్లేస్ ఉంటుంది. ఇది చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, వెజిటేబుల్స్ వేసి కూడా చేసుకోవచ్చు. సో ఇదైతే చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching and subscribe చేయడం మర్చిపోకండి.